అందరికీ శుభోదయం. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఒక ఈ నాగుల చవితి పండుగ జరుపుకోవడం వెనుక ఉన్న ఒక కథను మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక రైతు, అతనికి భార్య, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉండేవారట. రైతు కొడుకు భూమి దున్నుతూ పొరపాటున భూమిలో ఉన్న పాము పిల్లలను అతను చం చంపేసిండట. అతను కావాలని చంపలేదు, కాకపోతే భూమి లోపల ఉన్న పాము పిల్లలకు అతనికి పాము పిల్లలు అతనికి కనిపించవు కదా, అట్లా ఆ రకంగా పాము పిల్లలు చనిపోయినాయట. కానీ ఆ పాము పిల్లల తల్లి తన పిల్లలను కావాలనే చంపిండ్రని భావించి ఆ రైతును, రైతు భార్యను, వాళ్ళ ముగ్గురు కొడుకులను కాటేసిందట. పాపం అందరు చనిపోయినరట. ఈ విషయం తెలుసుకున్న రైతు కూతురు, అయ్యో రామా, ఎంత అన్యాయం జరిగింది అని అప్పుడు ఏం చేసింది, నాగదేవతను శాంతింపజేయడానికని పాం పాలు, ఇతర నైవేద్యాలు సమర్పించి తన కుటుంబ సభ్యులను క్షమించమని వేడుకున్నదట. ఆమె భక్తికి మెచ్చిన నాగదేవత తమ పిల్లలను తెలియక చంపివేసిండ్రని గ్రహించి రైతు కుటుంబాన్ని తిరిగి బ్రతికించిందట. ఆనాటి నుండి మహిళలు తమ కుటుంబానికే తెలియకుండా జరిగిన తప్పులను క్షమించమని వేడుకుంటూ నాగదేవతలకు పాలు సమర్పించడం ఆనవాయితీగా, ఆచారంగా మారింది. ఈ రోజున నాగదేవతను పూజిస్తే సంతానం, సౌభాగ్యం కలుగుతుందట. నాగదోషాలు, రాహుకేతువుల దుష్ప్రభావాలు తొలగిపోతాయట. ప్రకృతిలో పాములు ఇతర జీవులతో సామరస్యంగా జీవించాలనే సందేశాన్ని ఈ పండుగ మనకు తెలియజేస్తుంది. నాగుల చవితి రోజున మహిళలు పుట్టల వద్ద ప్రత్యేక పూజలు చేస్తారు. బియ్యం పిండితో చేసిన చిమ్మిలి, నువ్వులతో చేసిన పదార్థాలు, అరటి పండ్లు మొదలైన నైవేద్యాలను సమర్పిస్తారు. పుట్ట దగ్గర దీపాలు వెలిగించి బాణసంచా కాల్చుతారు. పిల్లల క్షేమం కోసం కొంతమంది ఉపవాసం కూడా చేస్తారు. మరి మనమందరము కూడా నాగుల చవితి పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో, ఉత్సాహంతో చేసుకుందామా మరి? ఏమంటారు?